హాయ్, హలో, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో సొరకాయ కర్రీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ సొరకాయని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మన బాడీకి విటమిన్ సి ఇంకా జింక్ అధికంగా లభిస్తాయండి. వెయిట్ లాస్ అవ్వడానికి కూడా ఈ సొరకాయ అనేది బాగా హెల్ప్ చేస్తుంది. హార్ట్ ఫంక్షనింగ్ బాగుండడానికి కూడా ఈ ఆనపకాయ మనకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఈ సొరకాయతో మన బాడీకి లభిస్తాయండి. ఇలాంటి సొరకాయని రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలండి. అలాంటప్పుడే మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయండి. ఇప్పుడు నేను చూపించబోయే ఈ సొరకాయ కర్రీని పదంటే పది నిమిషాలలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ సొరకాయ కర్రీ అన్ని రకాల రోటీస్తో కానీ చపాతీతో కానీ అన్నంతో కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ వీడియో చూసి మీ ఇంట్లో ఈ సొరకాయ కర్రీని ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ ఈజీ టేస్టీ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ సొరకాయ కర్రీని ప్రిపేర్ చేయడానికి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత దాంట్లోకి పావు టీ స్పూన్ దాకా జీలకర్ర ఆవాలను వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పచ్చిమిరపకాయను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్లోకి ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కల్ని కూడా ప్యాన్లోకి వేసుకొని గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు కూడా మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ప్యాన్లోకి కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీరని కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వాటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లోకి హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చిటికెడు పసుపును కూడా వేసుకొని పసుపు మొత్తాన్ని కూడా ఆనియన్స్తో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు ప్యాన్లోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి పావు కేజీ వరకు ఆనపకాయ ముక్కలను కూడా వేసుకొని ఆనపకాయ ముక్కలు మొత్తం కూడా ఈ ఉల్లిపాయలతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఆనపకాయలోకి రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకొని ఉప్పు మొత్తం కూడా ఈ ఆనపకాయలతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ప్యాన్ పైన మూత పెట్టి ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో రెండు నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. టెన్ మినిట్స్ తర్వాత ప్యాన్ పై నుండి మూత తీసి ఆనపకాయ ముక్కల్ని అడుగు నుంచి ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా కారాన్ని కూడా వేసుకొని కారం మొత్తం కూడా ఈ సొరకాయ ముక్కలతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ప్యాన్ పైన మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మరొక ఫైవ్ మినిట్స్ పాటు ఈ ఆనపకాయ ముక్కల్ని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. కారం యాడ్ చేసిన తర్వాత ఈ ఆనపకాయ ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఆనపకాయ ముక్కల్లోకి ఒక కప్పు వరకు పాలను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా మనం పాలను యాడ్ చేసుకోవడం వల్ల ఈ కర్రీ టేస్ట్ అండ్ టెక్స్చర్ మాత్రం చాలా బాగుంటుందండి. మనం యాడ్ చేసుకున్నటువంటి పాలు మొత్తం కూడా ఈ ఆనపకాయ ముక్కలతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకొని రెండు నిమిషాల పాటు ఈ పాలు మొత్తం కూడా ఇంకిపోయేంత వరకు కూడా మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఉడికించుకోవాలి.
రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్లోకి టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు మంచినీళ్ళను కూడా వేసుకొని మనం వేసుకున్నటువంటి మంచినీళ్ళు మొత్తం కూడా ఆనపకాయ ముక్కలతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకొని ప్యాన్ పైన మూత పెట్టి ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఈ ఆనపకాయని బాగా ఉడకనివ్వాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ప్యాన్ పై నుండి మూత తీసి ఆనపకాయ కర్రీ మొత్తాన్ని అడుగు నుంచి ఒకసారి బాగా కలుపుకొని ఆనపకాయ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. నాకైతే ఈ ఆనపకాయ నాకు కావాల్సినట్టుగా చాలా బాగా ఉడికింది. ఇంకా కొంచెం వాటర్ మిగిలిపోయాయండి. ఆ వాటర్ కూడా డ్రై అయ్యేంత వరకు ఈ ఆనపకాయని మరి కాసేపు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఈ ఆనపకాయ కర్రీ వీడియోలో చూపించిన విధంగా అవుతుందండి. ఇలాంటి స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ప్రిపేర్ అయినటువంటి ఆనపకాయ కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు నచ్చినట్టుగా రోటీతో కానీ చపాతీతో కానీ అన్నంతో కానీ సర్వ్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇలాంటి simple and easy tasty recipes కోసం మన vvkitchens ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.